నేను టిఆర్ఎస్ టౌన్ మైనార్టీ జనరల్ సెక్రటరీని. ఈరోజు వార్డ్ నంబర్ నైన్టీన్లో ప్రచారంకి మేము వెళ్ళినాము. ప్రతి ఇంట్లో మంచి ఒక ఇది ఉంది మనకు రెస్పాన్స్. ఈరోజు ఈ చీకటిలో కూడా మేము ప్రచారం నడిపిస్తుంటే అన్ని ప్రజలు లేదు మాకు ప్రభుత్వం టీఆర్ఎస్ఏ బాగుండే, దానికే మేము ఓటేస్తామని చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రచారం చేయాలంటే కూడా కరెంట్ లేదు, ఇంట్లో ఉండాలంటే కూడా మందిలంతా రోడ్డు పైన వచ్చిర్రు, బయట అందరు కూర్చొని పిల్లలు నీట్ ఎగ్జామ్కి కూడా మాకు సఫర్ అయినరు, చదవనికి రాలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అని అన్ని ప్రజలు ఒకటే ఉంది. మేము మీరు వెళ్ళిపోండి, కారు గుర్తు అంటే మేము కారుకే ఓటేస్తాం, మీరు వెళ్ళిపోండి అని మాకు లోపలికి వెళ్ళి అంటున్నారు.
కారు సారు సర్కారు రావాలనుకుంటున్నారా?
లేదు, ఇప్పుడు బీఆర్ఎస్ సర్కారే మాకు కేసీఆరే కావాలని ఒకటే వినప్తి వాళ్ళది, మాకు కేసీఆర్ కావాలి, మళ్ళీ
సంక్షేమ పథకాలు అమలు అవ్వాలి,
అమలు కావాలి. ఆరు గ్యారంటీలు ఫెయిల్ గ్యారంటీ, మాకు బిస్కెట్ ఇచ్చింది కారణం గవర్నమెంట్. ఆ గవర్నమెంట్కి మేము తరలి కొట్టాలంటే ఈ ఎలక్షన్లో మేము చూపెడతాము. అన్ని పల్లెటూర్లో కానీ టౌన్లో కానీ మొత్తం కారే అంటారు.
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, కాంగ్రెస్ను బద్నాం చేస్తాను, వాటిపై మీ యొక్క స్పందన?
అదొకటి వాస్తవం. కాంగ్రెస్ బీజేపీ ఒకటే, దానికి ఖాళీ పబ్లిక్ని ఏం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. మైనార్టీ ఓటు డైవర్ట్ కావాలని బీఆర్ఎస్కి ఏపీయాలి, మనం బీజేపీకి ఏపీయాలి, వాళ్ళ ఉద్దేశం కాంగ్రెస్ది అదే ఉంది.
కానీ మీ మైనారిటీలు ఎక్కువగా కాంగ్రెస్కే మొగ్గు చూపుతారంట కదా.
లేదు వాళ్ళది కూడా ఇప్పుడు మీరు చూడండి సర్వేలో మైనార్టీస్ కూడా వాళ్ళు మొత్తం తెలిసిపోయింది ఈడ ఏమవుతుంది, రాష్ట్రంలో ఏమవుతుంది. ఒక్క మైనార్టీని ఒక్క మైనార్టీలో క్యాబినెట్లో లేడు. కావాలంటే కాంగ్రెస్ సెక్యులర్ గవర్నమెంట్ ఒక మైనార్టీని మంచి ఇవ్వచ్చు కదా, ఒక మినిస్ట్రీ కానీ ఏమైనా ఇవ్వచ్చు. ఇంత సెకండ్ టైం గెలిచిన కేసీఆర్ గారు first second minority candidate minister ఉండే, హోమ్ మినిస్టర్ మహమూద్ అలీ సాబ్.
మన్నె శ్రీనివాసరెడ్డి గారి ప్రచారం ఎలా ఉంటుంది?
మన్నె శ్రీనివాసరెడ్డి గారి ప్రచారం ఎట్లా ఉంది, అప్పుడు ఎట్లా ఉండే ఎలక్షన్, ఇప్పుడు ఎంపీలా ఎట్లా ఉంది అందరికి తెలుసు.
ఎంత మెజార్టీతో రావచ్చు?
ఇప్పుడు మనకు
ఆయన గురించి చెప్పండి ఇప్పుడు, ఎందుకనంటే మీరు ఒక పార్లమెంటరీ దానికి ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఆయన గురించి ఎక్కువ వాయిస్ ఇవ్వాలి.
ఆయన గురించి చెప్పిన తర్వాత ఆయన సౌమ్యుడు,
అలా మీరు కూడా మరి చెప్పండి.
ఏడు నియోజకవర్గాల సమావేశం.
మన్నె శ్రీనివాసరెడ్డి ఒక మంచి వ్యక్తి.